Satyam News కి స్వాగతం. ప్రేక్షకులు నమస్కారం. దుర్గి గ్రామంలో ఆర్యవైశ్యులందరూ కలిసి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి కళ్యాణ మండపం నందు పెట్టిన వినాయకుని లడ్డూ పాట మహోత్సవాన్ని మనం ఈ రోజు ఈ వీడియోలో తిలకించబోతున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Satyam News channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉండగలనా? నీ కొండకు రాకుండగలనా? ఈ దేహం నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం. నిన్ను చూడగా నేనుండగలనా? నీ కొండకు రాకుండగలనా? ఈ దేహం నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం. మనసున్నది నీ.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. పూర్వసంకల్ప విరాజమానస్య శ్రీమాన్ శ్రీమతః నిలావలగోత్రోద్భవస్య రాఘవరెడ్డి నామధేయస్య ధర్మపత్ని అనంతరామనామధేయస్య సబాంధవస్య సహ కుటుంబానాం సబాంధవస్య క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్య ఐశ్వర్యావృద్ధ్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం పైడిబలగోత్రోద్భవస్య పుల్లారెడ్డి నామధేయస్య వీరమ్మ నామధేయస్య సబాంధవస్య సహ కుటుంబానాం సబాంధవస్య మృగాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం అర్చితప్రార్చితప్రియమేవాసోర్చత అత్యంత పుత్రకామదువర్ణ దృష్టక్షత మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా. ప్రార్థనా నమస్కారం సమర్పయామి. ధనం ధాన్యం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయుః దీర్ఘాయుష్మాన్ భవ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. ధనం ధాన్యం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవిదాయ వృతేంద్రియాయుష్యేవేంద్రియే. మే కామాన్ కామ కామాయ మహ్యో కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం దాతుం విద్యాయ దాతుం విద్యాపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః దీర్ఘమాయుః దీర్ఘాయుష్మాన్ భవ.
తక్కువ చేయాలి. అలా బస్సు వేస్తున్నా రావాలి, అందరూ రావాలా?
చదప్రియమేనాసోర్చద అత్యంత పుత్రకామదమస్వార్చద
అలాగే మెమంటో కూడా మెమంటో
శతమానం భవితాయ వృషస్యతేంద్రియాయుష్యేవేంద్రియే
చాలా చాలా సాక్ష్యం మెమంటో చాలా ఉపయోగించి మెమంటో.
భవితాయ వృషస్యతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అర్చన ప్రార్చన ప్రియమేనాసోర్చద.
తనువున్నది నీ సేవలోనే, మనసున్నది నీ ధ్యానలో.
అందరికీ పవిత్రమైనటువంటి హిందూ పండుగల్లో ఈ వినాయక చవితికి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే వినాయక చవితిని ఒక హిందూ హిందూ మతస్థులే కాదు, అన్ని మతస్థులు కూడా చాలా వేడుకగా చక్కగా జరుపుకునేటువంటి ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా జరుపుతున్నందుకు గాను ఈ కమిటీ ఈ కమిటీకి ఈ కమిటీ సభ్యులందరికీ కానీ అందరికీ కానీ అభినందిస్తున్నాను. ఈ ఈ ఉత్సవంలో నన్ను కూడా భాగస్థులు చేసి ఈ కార్యక్రమంలో నాకు భాగస్వామ్యం చేసి నాకు ఫోన్ చేసి నాకు ఆశీర్వదించినటువంటి అందరికీ గాను అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మరి ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి బ్రహ్మారెడ్డి గారు అందుబాటులో లేకపోవడం వల్ల మేము ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. Thank you.
ఒకటిన్నర పదిహేడు వేల నూట పద పదిహేడు వేల నూట పదహారు రూపాయలు కాసుల నర్సయ్య గారు కుమారుడు వెంకట నర్సయ్య గారు పదిహేడు వేల నూట పదహారు రూపాయలు రెండు సార్లు.
గారు పదహారు వేల నూట పదహారు రూపాయలు. పదహారు వేల నూట పదహారు రూపాయలు చీదెల సురేష్ గారు. ఏడు వేల నూట పదహారు రూపాయలు. పదిహేడు వేల నూట పదహారు రూపాయలు కన్యా మాతయ్య.
ఏదైనా పర్లేదు, ఏదైనా పర్లేదంట.
సరే సరే లక్ష్మీ దుర్గా డాల్మిల్ యాజమాన్యం పద్దెనిమిది వేల నూట పదహారు రూపాయలు. పద్దెనిమిది వేల నూట పదహారు రూపాయలు. కపరాయి పల్లిప్రసాద్ గారు లక్ష్మీ దుర్గా డాల్మిల్ యాజమాన్యం వారు పద్దెనిమిది వేల నూట పదహారు రూపాయలు ఒకటోసారి. ఇరవై వేల నూట పదహారు రూపాయలు. కాసుల నాగమహేష్ ఇరవై వేల నూట పదహారు రూపాయలు. ఇరవై ఒక్క వెయ్యి నూట పదహారు రూపాయలు. లక్ష్మీ దుర్గా డాల్మిల్ యాజమాన్యం ఇరవై ఒక్క వెయ్యి నూట పదహారు రూపాయలు. రూపాయలు లక్ష్మీ దుర్గా డాల్మిల్ యాజమాన్యం ఇరవై ఒక్క వెయ్యి నూట పదహారు రూపాయలు. ఇరవై రెండు ఇరవై రెండు వేల నూట పదహారు రూపాయలు చీదెల సురేష్ గారు పాట. చీదెల నరసింహ గారి కుమారుడు చీదెల సురేష్ గారు ఇరవై రెండు వేల నూట పదహారు రూపాయలు. దుర్గా డాల్మిల్ యాజమాన్యం లక్ష్మీ దుర్గా డాల్మిల్ యాజమాన్యం విజయ్ అలాగే విజయ దుర్గా డాల్ ప్రొడ్యూసర్స్ ఇరవై మూడు వేల నూట పదహారు రూపాయలు. ఇరవై మూడు వేల నూట పదహారు రూపాయలు ఒకటోసారి. లక్ష్మీ దుర్గా డాల్మిల్ యాజమాన్యం కపరాయ పల్లెప్రసాద్ గారు, గచ్చా సత్యనారాయణ గారు ఇరవై మూడు వేల నూట పదహారు రూపాయలు. ఒకటిన్నర. ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు. చీదెల నరసింహ గారి కుమారుడు చీదెల సురేష్ గారు ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు ఒకటోసారి. ఒకరికి ప్రతి ఒక్క మహిళామణికి కంపల్సరీ ప్రతి ప్రతి ఒక్కరికి గిఫ్ట్ ఉంటుందండి. రెండోసారి మమ్మల్ని కమిటీ వాళ్ళు నమ్మద్దు, ఇస్తేనే ఒప్పుకోండి. అది ఊహించని గిఫ్ట్, చాలా థ్రిల్లింగ్ గానే ఉంటుంది, ఒప్పుకో. అది ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు రెండు సార్లు చీదెల సురేష్ గారు. ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు చీదెల సురేష్ గారు. ఇరవై ఆరు వేల నూట పదహారు రూపాయలు Lakshmi Durga Dalmil Vijaya Durga doll producers. Lakshmi Durga Vijaya Durga doll producers ఇరవై ఆరు వేల నూట పదహారు రూపాయలు ఒకటోసారి. ఇరవై ఏడు వేల నూట పదహారు రూపాయలు చీదెల నరసింహ గారి కుమారుడు చీదెల సురేష్ గారు ఇరవై ఏడు వేల నూట పదహారు రూపాయలు ఒకటోసారి. ఇరవై ఏడు వేల నూట పదహారు రూపాయలు చీదెల నరసింహ గారి కుమారుడు చీదెల సురేష్ గారు. రెండు ముప్పై కొట్టేస్తున్నాం చూడండి. స్వామివారి మహాప్రసాదం. అబ్బా, ఒక వెయ్యి అంటే వచ్చేదనుకున్న తర్వాత రాదు, వెయ్యి కాదు రక్షించిన రాదు. ఇరవై ఏడు వేల నూట పదహారు రూపాయలు మూడు సార్లు. చీదెల నరసింహ గారి కుమారుడు చీదెల సురేష్ గారు స్వామివారి కలసం లడ్డు. బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే బోలే గణేష్ మహారాజ్ కే. చూడండి, కమిటీ వారి పాట నాలుగు వేల నూట పదహారు రూపాయలు. స్వామివారి విఘ్నేశ్వర స్వామి రూపంలో ఉన్న ప్రసాదము నాలుగు వేల నూట పదహారు రూపాయలు కమిటీ వారి పాట.
ఇరుకుల నాగేశ్వరరావు ఐదు వేల నూట పదహారు రూపాయలు.
ప్రేమల గారి కుమారుడు ఇరుకుల నాగేశ్వర గారి పాట ఐదు వేల నూట పదహారు రూపాయలు.
కాసు లక్ష్మణ ఆరు వేలు.
కాసుల లక్ష్మీనారాయణ గారు ఆరు వేల నూట పదహారు రూపాయలు. ఇరు నూట పదహారు రూపాయలు చెప్పు, చిన్నలు చెప్పారు. నాగేశ్వరరావు గారు ఏడు వేల నూట పదహారు రూపాయలు. ఇరుకుల నాగేశ్వరరావు గారు ఏడు వేల నూట పదహారు రూపాయలు. పదివేల నూట పదహారు రూపాయలు లక్ష్మీ దుర్గా డాల్మిల్ యాజమాన్యం, లక్ష్మీ దుర్గా విజయ దుర్గా డాల్మిల్ ప్రొడ్యూసర్స్ పదివేల నూట పదహారు రూపాయలు. చీరీల సురేష్ గారి పాట పదకొండు వేల నూట పదహారు రూపాయలు. చీరీల సురేష్ గారి పాట పదకొండు వేల నూట పదహారు రూపాయలు. ఏడు వేల నూట పదహారు రూపాయలు Lakshmi Durga and Vijaya Durga doll producers managing partners Kapalai Prasad గారు, ఎస్ఆర్ సత్యనారాయణ గారు పదిహేను వేల నూట పదహారు రూపాయలు.
చిట్టుకోలు అమరేశ్వర గారు పదహారు వేల నూట పదహారు రూపాయలు.
చిట్టుపోలు అమరేశ్వర గారు పదహారు వేల నూట పదహారు రూపాయలు. చిట్టుపోలు ఆంజనేయ గారి కుమారుడు చిట్టుపోలు అమరేశ్వర గారు పదహారు వేల నూట పదహారు రూపాయలు. పదిహేడు వేల నూట పదహారు రూపాయలు లక్ష్మీ దుర్గా విజయ దుర్గా డాల్ ప్రొడ్యూసర్స్. కాసుల నాగమహేష్ పద్దెనిమిది వేల నూట పదహారు రూపాయలు. కాసుల వరలక్ష్మమ్మ గారి మనవడు కాసుల లక్ష్మీ గారి కుమారుడు కాసుల నాగమహేష్ గారు పద్దెనిమిది వేల నూట పదహారు రూపాయలు.
నాగమహేష్
పంతొమ్మిది వేల నూట పదహారు రూపాయలు. పంతొమ్మిది వేల నూట పదహారు రూపాయలు. పంతొమ్మిది వేల నూట పదహారు రూపాయలు ఒకటోసారి. చూడండి, టైం చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే టైం ఇప్పుడు లేట్ అయితే మళ్ళీ రేపు మార్నింగ్ నిమజ్జనంలో కార్యక్రమం బాగుందో.
కాసుల నాగమహేష్ ఇరవై వేల నూట పదహారు రూపాయలు.
కాసుల నాగమహేష్ ఇరవై వేల నూట పదహారు రూపాయలు.
ఇరవై వేల నూట పదహారు.
కొట్టేస్తున్నా.
గందే మట్టయ్య ఇరవై వేల పదహారు.
గంజా మట్టయ్య ఇరవై ఒక వేల నూట పదహారు రూపాయలు. అప్పుడు ఇంతసేపు చెప్పకపోతే ఎమ్మటి వెళ్తూ పోయాడుగా. ఇరవై వేల నూట పదహారు రూపాయలు గంజా మట్టయ్య గారు కుమారుడు ఏ పేరు?
గోపాల్
గోపాల్ ఇరవై ఒక వేల నూట పదహారు రూపాయలు. గంజా గోపాల్ గారు మనవాడు గంజా గోపాల్. కొట్టేస్తున్నా. చాలు చాలు. ఇరవై ఒక వేల నూట పదహారు రూపాయలు మూడు సార్లు గంజా గోపాల్, గంజా మట్టయ్య గారి కుమారుడు గంజా గోపాల్.
నెక్స్ట్
ఓకే, సో సాక్షాత్ స్వామివారి చేతిలో ఉన్న లడ్డు. మరి ఈ లోపల ఒక లక్ష
కమిటీ వారి పాట ఐదు వేల పదహారు. కాసుల రమేష్ ఆరు వేల పదహారు.
కాసుల నాగమహేష్ ఆరు వేల నూట పదహారు రూపాయలు. లక్ష్మీ దుర్గా విజయ దుర్గా డాల్ ప్రొడ్యూసర్స్ పదివేల నూట పదహారు రూపాయలు. పదివేల నూట పదహారు రూపాయలు. పదివేల నూట పదహారు రూపాయలు. లక్ష్మీ దుర్గా విజయ దుర్గా డాల్ ప్రొడ్యూసర్స్ పదివేల నూట పదహారు రూపాయలు. ఒకటోసారి నూట పదహారు రూపాయలు. పదివేల నూట పదహారు రూపాయలు రెండున్నర.
కాసుల నాగ మహేష్ పదకొండు వేల పదహారు.
కాసుల నాగ మహేష్, కాసుల వరలక్ష్మి గారి మనవడు, కాసుల లక్ష్మణ్ గారి అబ్బాయి కాసుల నాగ మహేష్ పేరు మీద పదకొండు వేల నూట పదహారు రూపాయలు. పన్నెండు వేల నూట పదహారు రూపాయలు. లక్ష్మీ దుర్గా విజయదుర్గా డాల్ ప్రొడ్యూసర్స్ కపలవాయి పల్లెప్రసాద్ గారు, కపలవాయి నారాయణ గారు, వెచ్చ సత్యనారాయణ గారి టీం పన్నెండు వేల నూట పదహారు రూపాయలు. ఒకటిన్నర రూపాయలు. రెండు పావు పన్నెండు వేల నూట పదహారు రూపాయలు. పన్నెండు వేల నూట పదహారు రూపాయలు. రెండున్నర. పన్నెండు వేల నూట పదహారు రూపాయలు. రెండున్నర. పదమూడు వేల నూట పదహారు రూపాయలు కాసుల నాగమహేష్ గారు, కాసుల వరలక్ష్మి గారి మనవడు, కాసుల లక్ష్మణ గారి కుమారుడు కాసుల నాగమహేష్ పదమూడు వేల నూట పదహారు రూపాయలు. పద్నాలుగు వేల నూట పదహారు రూపాయలు. లక్ష్మీ దుర్గా విజయదుర్గ డాల్ ప్రొడ్యూసర్స్ పద్నాలుగు వేల నూట పదహారు రూపాయలు. పద్నాలుగు వేల నూట పదహారు రూపాయలు. రూపాయలు కొట్టేస్తున్నా కొట్టేస్తున్నా మూడు సార్లు. పద్నాలుగు వేల నూట పదహారు రూపాయలు లక్ష్మీ దుర్గా విజయదుర్గ డాల్ ప్రొడ్యూసర్స్. కాకపోతే దాని విలువ తెలుస్తుందని కోరుకుంటున్నాం. కమిటీ వారి పాట
ఐదు వేల నూట పదహారు.
గారు ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు. కపలవాయి తిరుమలమ్మ గారి పాట ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు. కాసుల నాగమహేష్ తొమ్మిది వేల నూట పదహారు రూపాయలు. ఎండి శ్రీనివాస గారి పాట పదివేల నూట పదహారు రూపాయలు. అయ్యప్ప స్కూల్ యాజమాన్యం వారు యాజమాన్యం వారు ఎండి శ్రీనివాస గారి పాట పదివేల నూట పదహారు రూపాయలు. కాసుల నాగమహేష్ గారి పాట పదకొండు వేల నూట పదహారు రూపాయలు. నాగమహేష్ గారి పాట పదకొండు వేల నూట పదహారు రూపాయలు. సోదా శ్రీనివాసరావు గారు, స్వామి శ్రీనివాసరావు గారి బామర్ది సోదా శ్రీనివాసరావు గారు పన్నెండు వేల నూట పదహారు రూపాయలు. నూట పదహారు రూపాయలు కాసుల నాగమహేష్ గారు, కాసుల నాగమహేష్ గారు పదకొండు వేల నూట పదహారు రూపాయలు. అయ్యా ఎవరైనా పాడకండి, నేను అందులో ఒక లడ్డీ అనే పాట పాడాను నాకు రేపు.
నాగమహేష్ పదిహేను వేల నూట పదహారు రూపాయలు.
పదిహేను వేల నూట పదహారు రూపాయలు కాసుల నాగమహేష్ గారు. అయ్యా చెప్పాను మహేష్ గారు, నాగమహేష్ ఒకటిన్నర.
రెండు సార్లు కాదు నాగమహేష్ రెండు ముప్పై కొట్టేసా కొట్టే ఓకే మూడు సార్లు క్లాస్. ఆ స్వామి వారి కరెన్సీ గురించిన కరెన్సీ
అమౌంట్ చెప్పు. కరెన్సీ అలంకరించింది పన్నెండు వేల రూపాయలు అలంకరించింది.
ఎంత ఎంత కపరవాయి గౌరమ్మ గారి పాట ఇరవై వేల నూట పదహారు రూపాయలు. కపరవాయి గౌరమ్మ గారి పాట, స్వామి వారి కరెన్సీ పాట ఇరవై వేల నూట పదహారు రూపాయలు. కపరవాయి గౌరమ్మ గారి కుమారుడు కపరవాయి శ్రీనివాసరావు గారు, కపరవాయి వెంకటకృష్ణ గారు. గౌరమ్మ గారి కుమారుడు శ్రీనివాసరావు గారు, వెంకటకృష్ణ గారు. స్వామివారి కరెన్సీ ఇరవై వేల నూట పదహారు రూపాయలు. రెండున్నర. చూడండి టైం లేదు, అందుకనే మళ్ళీ మీరేదో ఫాస్ట్ చేస్తున్నాం అనుకో. రూపాయలు వీరమణి నాగేష్ ఇరవై ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు వీరమణి నాగేష్. ఏ మమ్మల్ని కాలం చేసుకోవాల్సిందే నువ్వు. రూపాయి గౌరమ్మ గారి కుమారుడు టెంపర్ శ్రీనివాసరావు వెంకటకృష్ణ ఇరవై రెండు వేల నూట పదహారు రూపాయలు. ఇరవై రెండు వేల నూట పదహారు రూపాయలు. మహేష్ గారు ఏమన్నా ఇరవై రెండు వేల రూపాయలు మూడు సార్లు. లక్ష్మణ మురళి రావాలా సైడ్కి రాని రా ఫ్రెండ్ అటు పాండి అటు అటు పాండి.
నేను చేస్తున్నాను, నేను చేస్తలేను.
ఓ అందరూ రావచ్చు.
గట్టిగా క్లాస్ కొట్టాలి. మళ్ళీ సంవత్సరానికి ఒకసారి మళ్ళీ వచ్చేది మనం.
బా వీడియో బాగుంది సత్య న్యూస్లో రావాలా, ఏ న్యూస్లో వస్తుందో తెలియలేదు.
Satyam News ప్రొపరేటర్ గారు
ఎవరు నెక్స్ట్ ఎవరు?
బా నవ్వు
అమౌంట్
ఆ అబ్బాయి కమలా శ్రీనివాసరావు. బా శనిగలు శనిగలు అందరికీ గట్టిగా.
చిటికలు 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 క్లాప్లు కట్టాలి. చిటికలు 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 క్లాప్స్ వద్దు, చిటికలు ఒక్కసారి.
మటే బావా వా, ఏంది అక్క వచ్చిందంటే వదులు, అక్కడి నుంచి చదివిపోతున్నాయండి. బా పో బాబాయ్ పో. ఒక్క నిమిషం ఆగమ్మా. నిలబడి నిలబడి నిలబడి.
అరే మూడో నెంబర్ పక్కన.
యాభై ఎనిమిది వచ్చారా? యాభై.